భారత్తో టెస్ట్ సిరీస్ కు ముందు ఇంగ్లాండ్ మాజీ ఆటగాడు గ్రేమ్ స్వాన్ మైండ్ గేమ్ మొదలుపెట్టాడు. మాటల యుద్ధంతో టీమిండియాను దెబ్బకొట్టేలా అహంకారపు వ్యాఖ్యలు చేశాడు. భారత్తో జరిగే 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ తమకు జస్ట్ ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది అంటూ గ్రేమ్ స్వాన్ వ్యాఖ్యలు చేశాడు. ఆస్ట్రేలియాతో జరిగే యాషెస్ సిరీస్కు ముందు ఇది ఓ ప్రాక్టీస్ అంటూ వ్యంగ్యంగా మాట్లాడాడు. ఇంగ్లాండ్ జట్టు కూడా దీన్ని ఓ వార్మప్ మ్యాచ్ లానే పరిగణించాలంటూ స్కై స్పోర్ట్స్ క్రికెట్తో మాట్లాడుతూ అన్నాడు. ఇది ఓ రకమైన వార్మప్ మ్యాచ్ అని చెప్పొచ్చన్నాడు. కానీ ఇండియాకు మాత్రం ఇదో పెద్ద సిరీస్ అంటూ స్వాన్ వ్యాఖ్యానించాడు. చివరిగా గత 2-3 సార్లు ఇండియాకు వెళ్లామని, అక్కడ తాము పూర్తిగా విఫలమై ఓడిపోయామని గుర్తు చేసుకున్నాడు. ఇప్పుడు సొంత దేశంలో ఇండియాను ఓడించాల్సిన అవసరం ఉందన్నాడు. ఈ సిరీస్ లో ఇంగ్లాండ్ 4-1 తేడాతో కైవసం చేసుకుంటుందని అంచనా వేశాడు. అయితే టీమిండియాతో సిరీస్ వార్మప్ లాంటిది అన్న కామెంట్లపై నెటిజన్లు ఫైర్ అయ్యారు. భారత క్రికెట్ జట్టు అభిమానులతో పాటు కొందరు ఇంగ్లాండ్ క్రికెట్ ఫ్యాన్స్ కూడా స్వాన్ కామెంట్స్ ను తప్పుపడుతున్నారు. రోహిత్, కోహ్లీ లేకుండా కేవలం యువ ఆటగాళ్లతో బరిలోకి దిగుతున్న టీమిండియా ఇంగ్లాండ్ను నిలవరించి గ్రేమ్ స్వాన్ వ్యాఖ్యలకు సరైన సమాధానం చెప్పాలని కోరుతున్నారు. మొత్తం మీద గ్రేమ్ స్వాన్ కామెంట్స్ తో ఇంగ్లాండ్ భారత్ టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందే హీట్ ఎక్కింది.